విద్యార్థులు అంతర్జాతీయ క్రీడాకారులుగా ఎదగాలని ములుగు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. జిల్లా యువజన క్రీడల పోటీల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల అధికారి వెంకయ్య, జిల్లా వైద్య అధికారి అప్పయ్య, విద్యాశాఖ అధికారి పాని, సంబంధిత అధికారులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ పరమహంస యొక్క ప్రియ శిష్యుడు. 1863 జనవరి 12న జన్మించినటువంటి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ఆ మహానుభావుని యొక్క జన్మదినాన్ని ప్రతి ఏటా యువజనోత్సవంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మన యొక్క జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జిల్లా యువజన క్రీడా మరియు సాంస్కృతిక అధికారి శ్రీ కె వెంకయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు మహానుభావుడు.
అది ఆట కానివ్వండి, చదువు కానివ్వండి, డాన్స్ కానివ్వండి, ఏది అయినా మీ మనసులో ఉంటే మీరు దాన్ని సాధించగలుగుతారు. ఇప్పుడు మన ఆట గురించి మాట్లాడితే స్కూల్లో చాలా మంది టీచర్స్ ఏమంటారు, నంబర్స్ మంచిగా ఉండాలి, ర్యాంక్లో ఫస్ట్ రావాలి. ఎవరు కూడా ఆట గురించి గేమ్స్ పీరియడ్ మ్యాథ్స్ టీచర్ వచ్చి అది దాన్ని కూడా ఎంక్రోచ్ చేసిస్తారు కదా. గేమ్స్ పీరియడ్ ఎవరు కూడా ఇవ్వట్లేదు. ఫ్రీ పీరియడ్ ఉంటే టీచర్ యాబ్సెంట్ ఉంటే ఏం చేస్తారు ఆ పీరియడ్లో? మ్యాథ్స్ టీచర్ వచ్చేస్తారు కదా సిలబస్ కంప్లీట్ చేయించాను. సో అది మేము కూడా అనుభవం చేసి ఇక్కడికి వచ్చాము. మ్యాథ్స్ కూడా ఇంపార్టెంటే, కానీ ఆట కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు మొహమ్మద్ సిరాజ్ గురించి ఐడియా ఉందా ఎవరికైనా? నేను మొహమ్మద్ సిరాజ్ మన తెలంగాణ చెందిన వాళ్ళే. ఐపీఎల్ చూస్తున్నారా ఎవరైనా? ఐపీఎల్ క్రికెట్ లేదా చెస్? మరి మీ అందరు బుక్స్కి పరిమితి అయి నాకు అనిపిస్తున్నారు. కొంచెం ఆట మీద కూడా ఫోకస్ ఉండాలి. సో మొహమ్మద్ సిరాజ్ ఇండియన్ క్రికెట్ టీంకి ఒక బౌలర్గా ఉన్నారు. తన తండ్రి ఒక మామూలు ఆటో డ్రైవర్. కానీ తనకి ఉన్న విశేష మాట మీకు తెలుసా? ఐపీఎల్ అనేది ఇండియన్ ప్రీమియర్ లీగ్ క్రికెట్. అందులో వేరే రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుండి చాలా మంది మంచి మంచి క్రికెటర్స్, మంచి పేరు తెచ్చిన క్రికెటర్స్ వస్తారు. అందులో కూడా ఫస్ట్ టైం హ్యాట్రిక్ కొట్టింది మొహమ్మద్ సిరాజ్ ఐపీఎల్. సో తన హైదరాబాద్కి చెందిన ఆయన. అండ్ చిన్నప్పటి నుంచి ఏ వనరులు లేక ఇంట్లో తిండి తినే లేకపోయింది. కానీ ఇప్పుడు తన చేసిన క్రికెట్లో మంచి పేరు వల్ల, ప్రాక్టీస్ వల్ల ఈరోజు తన ఫ్యామిలీ కానివ్వండి, మన దేశం కానివ్వండి, మన తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, అందరికీ మంచి పేరు వచ్చింది. సో చదువుకుంటే సాధ్యం, కానీ మీరు స్పోర్ట్స్ కానీ ఆట ఉంటే, డాన్స్ ఉంటే, దాని మీద కూడా ఒకవేళ మీకు టాలెంట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేను టీచర్స్తో నా విజ్ఞప్తి, దాన్ని కూడా మీరు నరిష్ చేయడానికి, దాన్ని కూడా ప్రోత్సాహం ఇవ్వడానికి మీ అందరు కృషి చేస్తే అది ఇంకా మన పిల్లలు ఇంకా బాగుపడతారు, మన ములుగు జిల్లాకి ఇంకా మంచి పేరు వస్తుంది. సో నేను ఎక్కువ టైం మీ అందరికీ తీసుకోను, ఇంకా చాలా ఐటమ్స్ ఆల్రెడీ డివైఎస్ గారు పెట్టేశారు. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అండ్ అంత ఘనంగా జరుపుకుంటున్నాం మనం, సో చాలా సంతోషం. అండ్ డివైఎస్ఓ గారికి వాళ్ళ టీంకి నేను హార్దిక అభినందనలు ఇస్తూ ముగిస్తున్నాను. Thank you.